కొనుగోలు కేంద్రాల్లో కనీస వసతులు లేకపోవడం వల్ల నీడ లేకపోవడం వల్ల త్రాగునీటి వసతి లేకపోవడం వల్ల రోజుల తరబడి ఎండలో ఉండడం వల్ల పిట్టల్లాగా రైతులు చనిపోతా ఉన్నారు నిన్న మహబూబాబాద్ జిల్లా పోచంపల్లి గ్రామంలో గొగులోత్ కిషన్ అనే రైతు నిన్న కూడా చనిపోవడం జరిగింది ఇలా గొగులోత్ కిషన్ ఎందుకు చనిపోయిండు రోజుల తరబడి అక్కడ ఉండి ఆ పంట అమ్ముకోవడానికి కొనుగోలు కేంద్రంలో ఉండి తీవ్రమైన వడదెబ్బకు లోనైపోయి గొగ్లోత్ కిషన్ గారు నిన్న మహబూబాద్ జిల్లాలో చనిపోవడం జరిగింది అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఏప్రిల్లో జగిత్యాల జిల్లాలో ధారూరు గ్రామంలో వడదెబ్బ దాకి జలపతి రెడ్డి అనేటువంటి రైతు కొనుగోలు కేంద్రంలోనే వడ్ల కుప్ప మీదనే చనిపోయినటువంటి పరిస్థితి అదేవిధంగా ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు గ్రామంలో ప్రేమలత గారు మహిళా రైతు హనుమాన్ల ప్రేమలత గారు మహిళా రైతు వడదెబ్బ తగిలి తొర్రూరులో వారు వడ్ల కుప్ప మీదనే చనిపోయినటువంటి పరిస్థితి అదేవిధంగా నెల్లుకుదిరి మండలం మదన గ్రామంలో బిర్రు వెంకన్న చూడండి వడ్ల మీదనే బిర్రు వెంకన్న అనే రైతు వడ్ల మీదనే చనిపోయినటువంటి పరిస్థితి ఎండ దెబ్బ తగిలి కళ్లంలోనే తాను ఆరుగాలం కష్టపడి పండించిన పంట మీద ధాన్యం మీదనే చనిపోయినటువంటి బిర్రు వెంకన్న దృశ్యం ఇది అదేవిధంగా మన జనగామ నియోజకవర్గం చేరియాల మండలంలో ఆకునూరి గ్రామంలో చింత కింది హనుమయ్య అనేటువంటి రైతు అక్కడే కళ్ళంలోనే మరి ధాన్యం అమ్ముకోవడానికి వచ్చి అక్కడే చనిపోవడం జరిగింది అంటే ఈ రకంగా ధాన్యపు రాశులే సాక్షిగా కొనుగోలు కేంద్రాల్లోనే రైతు మరణాలు జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వానికి గుట్టినట్టు కూడా లేదు ఈ మరణాలు సహజ మరణాలు కావు ఇవి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి మరణాలు ఈ మరణాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి ఈ రైతులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషే ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను